సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్ భరత్ నగర్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా బాధ్యులు మహిళా రక్షణ సెల్లు రంగమ్మ జన్మదినం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ మానవ హక్కుల న్యాయ సేవా సంఘం అధ్యక్షుడు మంగళపల్లి హుస్సేన్, విశిష్టాతిథిగా వంశీకృష్ణ లీగల్ అడ్వైజర్ హైకోర్టు పాల్గొని వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం హ్యూమన్ రైట్స్ టీం సభ్యులకు సర్టిఫికెట్ ఐడి కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, సప్న, మహేష్, అశోకు, రాములు, యాదమ్మ, నరసింహ, హనుమంతరావు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వందేళ్ళు బతకాలని కోరుకుంటున్నా.
బస్ అంతే అంతే.
రండి టీం మెంబర్స్ అందరు రండి, ఎవరున్నారు?
రండి, ఇది పేపర్ కావాలి, చాలా మంచిది రాములు.
ఈ పేపర్కి
అందరు రారు, అందరు ఏడుస్తారు.
అందుకే ఇట్లా పెడదాం మంచిగా.
వీడియో తీస్తే వీడియోలోకి వెళ్ళి ఫోటోలు సెలెక్ట్ చేయి.
మొత్తం నీట్గా వీడియో రావాలి, ఫొటోస్ రావాలి. ఇప్పుడు ఫొటోస్ ప్రెస్ కూడా వస్తాయి.
అమ్ములు ఎండకి లేవు.
మంచిగా దింపు రాములు, మంచిగా మంచిగా దింపు.
ఓ అమ్ములు,
మంచిగా దింపాలా, క్లియర్ రావాలా, ప్రెస్కి వస్తాయి.
ఒకటి గ్రూప్లో పెడదాం, కొంచెం లాంగ్ పోయింది. అందరు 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 కవర్ అయ్యేటట్టు.
అందరు కవర్ అవుతారు. ఎంత
అమ్ములు, ఓ తల్లి.
మహేష్ వీళ్ళు కూడా తీయాలి.
అది ఏం కాదులే, పంపిస్తారు.
లే, లే, తీమా. వాళ్ళకి తీ పెట్టండి, దాన్ని దించుకోవడం సార్ మంచి.
పేపర్లా
లాంగ్ నుంచి
సార్ దాంట్లో.
హుస్సేన్ సార్ తెప్పిస్తాడు వద్దన్న, ఆయన చక్రం తిప్పితే అంతే అయిపోతుంది.
Thank you.
Sir ఎక్కడ లేవు?
Sir కప్పు మహేష్ సార్ కప్పు ఉన్నాయి, ఉన్నాయి తెచ్చి ఉన్నాయి.
అమ్మా నూరు
ఇంకోటి.
వచ్చిందా? నాకు నీ ఫోన్లో తీయాలన్నా నేను? జరా, అదే అయిపో. నువ్వు కూడా ఒకటే సార్కు రంగా రంగా వీడియో వీడియో చాలా ఉంది అది.
అదే.
అవును, రాములు లేడు, అవును కరెక్ట్.
ఇట్లా వీడియో ఇట్లా కన్- మొత్తం కంటిన్యూ ఒక సైడ్ నుంచి ఇట్లా తీ, మధ్యలో నుంచి తీయద్దు.
ఆడికి పోదాం.
వేసే శాల్వేయండి.
చాక్ చేస్తాం. రాబెట్ట కేక్ కట్ చేయబెట్ట, ఒక ప్లేట్ తెచ్చి ఆడికి కట్ చేసి పీకేస్తాం.
సార్, వంశీ సార్, మేడం కర్ణాటక.
నా తీరా.
ఏ పని ఉంటే చెప్తాను.
ఇక్కడ చూడండి శోభాక, ఇక్కడ చూడండి. మహేష్, నువ్వు పట్టుకుంటావు అట్లా పట్టుకోవద్దు. ఇక్కడ ఈ ఫోటోలు వస్తుంది ఇలా.
నువ్వు మంచిగా పట్టుకోమా.
ఇక్కడ.